హలో ఎవ్రీవన్, నేను మీ Godavari alludu మాట్లాడుతున్నాను. టు the first time నేను కూడా వ్యవసాయం చేద్దామని అనుకుంటున్నాను. అయితే ఫస్ట్ మనం వ్యవసాయం చేయాలంటే కొంత భూమిని అయితే లీజుకి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మన భాషలో చెప్పాలంటే, అంటే మా పశ్చిమ గోదావరి జిల్లా భాషలో చెప్పాలంటే కౌలుకు తీసుకోవడం అంటాము. అంటే ఒక్కొక్క ఏరియాలో బట్టి ఒక్కొక్కలా మాట్లాడతారు, కోనసీమలో ఒకలాగా మాట్లాడతారు. అలా మీకు చెప్తున్నాను. నేను చూపించినట్టుగా ముందు చూపించిన పొలాన్ని అయితే ఒక ఎకరం, అది మధ్యలో కాలువ ఉంటుంది. దాని తర్వాత మీకు గ్రీన్గా కనపడుతుంది చూసారా, ఇదంతా వచ్చేసరికి మీకు టూ ఎకర్స్, అది అంటే రెండు ఎకరాలు. ఇక్కడ రెండు ఎకరాలు, ముందు చూపించినట్టు ఒక ఎకరం, మొత్తం మూడు ఎకరాలు నేను కౌలుకు తీసుకుని చేయాలనుకున్నాను. గతంలో మా నాన్న వాళ్ళు గట్రా చేశారు వ్యవసాయము. నేను అప్పుడప్పుడు చిన్నప్పుడు వెళ్ళి హెల్ప్ చేస్తూ ఉండేవాడిని. ఒకసారి నేను కూడా ఒకసారి వ్యవసాయంలో కష్టపడి పొలాన్ని పండించి అసలు మనం తయారు చేయగలమా చేయలేమా, ఒకసారి తయారు చేస్తే ఎలా ఉంటుందని ఒకసారి దిగాను నేను ఇందులోకి. ఫస్ట్ ఈ పొలాన్ని అయితే తీసుకున్నాను. తీసుకోవడం అయితే జరిగింది, కానీ మనం ఈ పక్కన చూపించినట్టుగా చేయాలి. ముందుగా ఈ పొలం చుట్టూ మనకి చాలా కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఆ కొబ్బరి చెట్ల వల్ల ఏంటంటే ఆకులు చాలా ఉంటాయి, అవన్నీ ఎత్తుకోవాలి. దాని తర్వాత ఏం చేయాలంటే గట్ల చుట్టూ కలుపు మందుని అయితే కొట్టుకోవాలి. ఎందుకంటే మనం నడుస్తున్నప్పుడు గట్లు చిరాగ్గా ఉన్నాయంటే అది పంటకు కూడా నష్టాన్ని కలిగించవచ్చు. ఎందుకంటే ఈ పొలానికి ఆనుకుని పక్కన చిన్న చిన్న దిబ్బలు ఉన్నాయి కదా, I mean సైట్లు, వాటి వల్ల ఏమవుతుందంటే ఎలుకలు గట్రా వచ్చి ఈ గట్లు శుభ్రంగా లేకపోయినట్లయితే పంట పొలాన్ని అయితే నాశనం చేసేస్తాయి నాట్లు వేసిన తర్వాత. ఈ స్ప్రేయింగ్ అంతా చేసిన తర్వాత ఫస్ట్ మనం నారుమడి పోసుకోవడానికి ట్రాక్టర్తో అయితే దమ్ము చేయాలి. మా సైడ్ ఈ చిన్న ట్రాక్టర్లు మాత్రమే వాడతారు, ఎందుకంటే పెద్ద ట్రాక్టర్లు దిగిపోతాయి. ఎందుకంటే మాది వచ్చేసరికి నల్ల మట్టి, ఈ నల్ల మట్లు ఈ ట్రాక్టర్లే యూజ్ అవుతాయి. ఇలా కాకుండా పెద్ద ట్రాక్టర్లతో దున్నించామంటే అవి దిగిపోతాయి. అలా దమ్ము చేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అలాగైతే నారుమడిని తయారు చేసుకోవాలి. అది చాలా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి మీకు చూపించలేదు. ఈ విత్తనాలను అయితే నేను టూ డేస్ బ్యాకే నానబెట్టాను. రెండు రోజుల క్రితం నానబెట్టిన తర్వాత ఒకరోజు ముందుగానే తీసి, అంటే ఈరోజు ఇప్పుడు చల్లుతున్నాం కాబట్టి నిన్న రాత్రే ఈ వాటర్లోంచి బయట పెట్టి చుట్టూ గాలి తగలకుండా కట్టినట్టయితే చిన్నగా మొక్క వస్తుంది. ఆ తర్వాత ఇలా చల్లించాను మా తాతయ్య గారి చేత. నేను కూడా చల్లాను, కాకపోతే ఏంటంటే అది కరెక్ట్గా చల్లకపోయినట్లయితే మట్టిలో కూరుకుపోతుంది. చల్లిన తర్వాత ఆ వాటర్ని అయితే బయటికి రిలీజ్ చేయకూడదు. ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం చల్లాం కాబట్టి ఈరోజు నైట్కి ఉంచేసి అక్కడే అలాగే ఉంచేసి ఎర్లీ మార్నింగ్కి మళ్ళీ దాన్ని ఆ వాటర్ అనేది ఒక్క డ్రాప్ కూడా లేకుండా క్లీన్ చేయాలి. ఎందుకంటే మనం చల్లిన విత్తనం మొలక రావాలంటే వాటర్ లేకుండా అయితే చూసుకోవాలి. ఇప్పుడైతే ఎందుకు ఉంచానంటే ఇలా వాటర్లో ఉంచిన తర్వాత ఏమవుద్దంటే అది మొలక అనేది బాగా వస్తుంది. ఇక్కడ వాటర్ని అయితే మేము బయటికి రిలీజ్ చేసాం, కానీ చాలా వాటర్ ఉండిపోయింది.
బకెట్ తీసుకుని తోడాను, అయినా సరే అలా ఉండిపోయింది. అలా పట్టుకుని తోడుతూ తోడుతూ ఉన్నప్పుడు ఇలా అయిపోయింది. నేను ఇంచుమించు టూ అవర్స్ అలా క్లీన్ చేస్తేనే కానీ అవ్వలేదు వాటర్ని. ఒక పక్క క్లైమేట్ కూడా బాగోకుండా పోయింది, తుఫాన్ ఎఫెక్ట్. నేను నారుమడి పోసిన దగ్గర నుంచి క్లైమేట్ అయితే సహకరించలేదు. మీకు చూపిస్తున్నట్టుగా చూసారు కదా, ఇంకా మధ్యలో కొంచెం కొంచెం డ్రాప్స్ ఉన్నాయి. ఇంతలా క్లీన్ చేసేసినా సరే ఇంకా వాటర్ అనేది వస్తూనే ఉంటుంది లోపలికి. మీరు చూసుకున్నట్లయితే నువ్వు వస్తానంటే నేను వద్దంటాను మూవీలో నా పొలంలో మొలకలు వచ్చాయి అన్నట్లు ఈ చిన్న చిన్న మొలకలు చూసిన తర్వాత నాకైతే చాలా సంతోషం వేసింది. ఫస్ట్ టైం అనిపించింది, ఒక రైతు తను వేసిన నారుమడి చిన్న మొలక వచ్చినప్పుడు ఆ సంతోషం ఎలా ఉంటుందో నాకు కూడా ఆ సంతోషం అలా అనిపించింది. ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ చూసుకున్నట్లయితే వర్షం చినుకులు నైట్ అంతా వర్షం చిన్న చిన్న డ్రాప్స్ పడతానే ఉండడం వల్ల వాటర్ అనేది వచ్చేస్తుంది. నేను ఇంకా మొలక అనేది పెద్దదైంది కాబట్టి వాటర్ బయటికి తోడడం అనేది అయితే మానేశాను. కొంచెం కొంచెం తోడాను తప్ప దాన్ని అలాగే ఉంచేసాను. అయితే మనకి day by day day by day one week తర్వాత చూసుకునేసరికి ఇలా వచ్చేసింది. మీకు ప్రతిదీ కూడా వీడియో కట్ కట్ చేస్తే ఎందుకు చూపిస్తున్నానంటే లెంత్ ఎక్కువ అవుతుందని. తర్వాత మనం వాటర్ పెట్టుకోవాలి. ఆఫ్టర్ టెన్ డేస్ వాటర్ పెట్టుకున్న తర్వాత యూరియా లాంటివి చల్లుకోవాలి. యూరియా ప్లస్ ఇరవై ఇరవై అని చల్లుకోవాలి. యూరియా చల్లుకోవడం వల్ల ఏంటంటే మొలక అనేది కొంచెం భూమి నుంచి సాగుతుంది. అది విత్తనాలు చల్లిన వెంటనే చల్లితే మొలక అనేది ఆ హీట్కి చచ్చిపోతుంది, అంటే మొలక రాదు. ఇలా మొలక వచ్చిన తర్వాత మనం ఒక ట్వంటీ డే డేస్ తర్వాత చూసుకున్నట్లయితే నార్మల్ మంచి చూడడానికి చాలా షైనింగ్ వచ్చింది. ట్వంటీ డేస్కి సూర్యుడైతే వచ్చాడండి బాబు, ఎండ చూస్తున్నారు కదా. దీంతోపాటు ఒక ట్వంటీ డేస్కి ముందే అంటే ఒక ఎయిటీన్ డేస్ అలాగా చుట్టూ కనిపిస్తున్న ట్రాక్టర్తో అయితే దమ్ము చేయించుకోవాలి. మీకు చూపించాను కదా ఫస్ట్లోని, నారుమడి పోసుకోవడానికి చేసిన ట్రాక్టర్ తోటి ఇదంతా దున్నించారు. మీకు చూపిస్తున్నాను కదా, ఇదంతా కూడా ఒక టూ ఏ టూ ఏకర్స్. ఇంతకుముందు ఈ ఫస్ట్ ఇది, దాని తర్వాత వచ్చేసరికి ఇది, ఈ రెండు చేయొచ్చు నేను తీసుకుందాం అనుకున్నాను. కానీ పక్కనే ఇది కూడా ఉంది కాబట్టి వాటర్ ఫెసిలిటీస్ కూడా అన్నీ బాగున్నాయి కాబట్టి ప్రాబ్లం లేదని తీసుకున్నాను. ఒక విషయం చెప్పాలి ఏంటంటే ఈ పొలాల్లో తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనకు వాటర్ ప్రాబ్లం అనేది ఇక్కడ ఉండదు, ఎందుకంటే కాలువ పక్కన. సో ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత మీకు ఫస్ట్ ఒక ఏకర్ చూపించాను కదా, దాని పక్కనే ఎవరు నారుమడి పోసుకుంటే వన్ ఏకర్కి సరిపోద్ది, మీరు నాట్లు వేసేసుకోండి అంటే హెల్ప్ చేశారు. రైతులు చాలా విషయాలు ఇలా హెల్ప్ చేస్తుంటారు. అలా నా నాట్లు వేస్తారు. ఈ నాట్లు వేసిన తర్వాత దీనికైతే కలుపు అనే కలుపు మందు అనేది వేసుకోవాలి. ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే చాలామంది నాకు చెప్పింది ఏంటంటే నా నాట్లు వేసిన తర్వాత ఈ వాటర్ అనేది వెంటనే పెట్టకూడదంట. ఒక త్రీ నుంచి ఫోర్ డేస్ ఇలాగా వదిలేయాలంట. అలా వదిలినప్పుడు అది భూమి నుంచి కొంచెం గాలి అనేది తీసుకుని, అంటే మనకు ఆక్సిజన్ ఎలాగో ఆ టైప్ ఆఫ్ ఒక గాలి అనేది తీసుకుని మొలక అనేది బాగా తయారవుతుందంట. ఎందుకంటే నార్మల్ నుంచి తీసిన తర్వాత నాట్లు వేస్తారు. అది వేరే పొలం, అది ఇంకా మనది ఇంకా నారుమడి అలాగే ఉంది కాబట్టి ఇంకా నాట్లు వేయలేదు. అది వేసినప్పుడు చూపిస్తాను. అది అటువైపు. ఇక్కడ ఫెసిలిటీస్ ఏంటంటే మనకు వాటర్ ఫెసిలిటీస్ అయితే చాలా బాగా ఉంటాయి. పక్కనే కాలువ ఉంది, వాటర్ పెట్టుకుంటే వెంటనే వాటర్ పడిపోయేటట్టుగా. మనం అటువైపు పొలం చూసుకున్నాం కదా, అటువైపు పొలాన్ని కూడా సేమ్ ఇదే విధంగా నాట్లు వేసుకోవాలి. ఇప్పుడు అదే అదే పొలాన్ని మనకి నాట్లు వేయడానికి ముందు ఈ నారుని అయితే తీస్తున్నారు. మనం కొంతమంది కూలీలను అయితే పిలిచాము, వాళ్ళైతే లాగుతున్నారు, ఆ నారుమడిని అయితే లాగుతున్నారు. చుట్టూ అంటే ట్రాక్టర్తో ఫస్ట్ టైం దమ్ చేయించిన తర్వాత రెండోసారి కూడా ట్రాక్టర్తో దున్నించాలి. దున్నించిన తర్వాత మనకి పొలం అనేది అలా అయితే కనిపిస్తుంది నీట్గాని. ఇప్పుడు ఈ చూపిస్తున్నదంతా కూడా ఒక టూ ఏకర్స్కి సరిపోతుంది, ఇంకో కొంచెం మిగులుతుంది. అయితే అది వేరే వాళ్ళకి కావాలన్నారు. ఈ రెండు చేలు అయితే మనకి దమ్ము అయితే అయిపోయి దీని ముందు ఒక చేను ఉంది, దాన్ని కూడా దమ్ము చేయాలి. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటేనండి, ఈ దమ్ము చేసే వాళ్ళు నడుచుకుంటా ఎన్ని ఏకర్స్ అయినా చేస్తారు. వీళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలండి. ఎందుకంటే ఆ వాటర్లో నడుచుకుంటూ కాళ్ళు ఏం దిగుతాయో తెలియదు, చాలా కష్టమండి. కాకపోతే వీళ్ళు ఇలా చేయడం అనేది చాలా గొప్ప విషయం అనే చెప్పుకోవాలి. మనం ఇది దమ్ము అయిపోయిన తర్వాత ఇది అయ్యేలోపు మిగతా రెండు చేలు ఉన్నాయి కాబట్టి వాటిని నాట్లు వేయడానికి ఆడవాళ్ళు అయితే వచ్చారు, నాట్లు వేస్తున్నారు వాళ్ళు ఆల్రెడీ. మనం వాటర్ పెట్టుకోవడానికి ఇటువైపు ఒక తోర అయితే ఉంది, తోర నుంచి వాటర్ పెట్టుకోవాలి కాబట్టి ఒక గట్టు లాంటిది వేసుకున్నాం. ఒక వన్ ఏకర్ అయితే మనకి నారైతే నాట్లు అయితే వేసేసారు. తర్వాత ఇంకొక పక్కన ఉన్న ఒక డెబ్బై సెంట్లు దాన్ని నాట్లు వేస్తున్నారు. లేడీస్ కూడా చాలా కష్టపడతారండి ఆడవాళ్ళు మా సైడ్ వచ్చేసరికి. మిగతా ప్లేస్లో మరి ఎలా ఉంటారని తెలియదు కానీ మా పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే మాత్రం ఖచ్చితంగా మా పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఆడవాళ్ళు చాలా కష్టపడతారు. అంటే భర్తకి సహాయం చేయడం విషయంలో చాలా బాగా హెల్ప్ చేస్తారు. ఎందుకంటే నారుమడి పోసిన తర్వాత చాలా కష్టపడతారు కాబట్టి తన భాగస్వామికి హెల్ప్ చేయడంలో చాలా కష్టపడతారు. నారుమడి పోసేసారు, అయిపోయింది, నాట్లు వేసేసారు కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఈ విధంగా అయితే ఉంది. మనకి వాటర్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఆఫ్టర్ ఫ్యూ డేస్ మీకు ఫస్ట్ మనం చూసాం కదా, అటువైపు వన్ ఏకర్ దగ్గరకి అయితే తీసుకొచ్చాను. మనకి ఇంచుమించు వన్ ఎయిటీ డేస్ పడుతుందంటే ఆరు నెలలు పడుతుంది ఒక పంటకి. ఇది ఖరీఫ్ కాబట్టి. అదే రబీలో అయితే స్పీడ్గానే వచ్చేస్తుంది. స్పీడ్గా అంటే I mean ఒక వన్ ఫిఫ్టీ డేస్ నుంచి వన్ ఫార్టీ డేస్.
మీకు చూపిస్తున్నట్టుగా అటువైపుది అయిపోయింది, ఇది ఇటువైపు. నేను రెండు వెరైటీస్ నాట్లు వేశాను. ఒకటి పదమూడు పద్దెనిమిది, ఇదైతే సంపద స్వర్ణ. ముందు చూపించింది అయితే పదమూడు పద్దెనిమిది. అది ఇది కూడా ఒకేసారి వస్తుంది అని అయితే చెప్పలేదు. అయితే మనకి ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే నాట్లు వేసిన పదమూడు పద్దెనిమిది సంపద కూడా ఒకే ఎట్ ఎ టైం వచ్చింది. మనం నాట్లు వేసిన ఒక నైంటీ డేస్ తర్వాత ఇలా అయితే ఉంది. కాకపోతే చిన్న ఇబ్బందికరమైన విషయం ఏంటంటే మంతా తుఫాన్ తుఫాన్ అయితే వచ్చింది. దానివల్ల పొలం అయితే కొంచెం ఒరిగినట్లు అయింది. కానీ ఇది కొంతవరకు నష్టం వచ్చేటట్టు చేస్తుందని చాలామంది చెప్తున్నారు. అయితే మనకి స్ప్రేయింగ్ చేయడానికి అయితే వీళ్ళైతే వచ్చారు. నేను అధికంగా అయితే పురుగు మందులను అయితే సపోర్ట్ చేయను, ఎందుకంటే అవి మన ఆరోగ్యానికి హానికరం కాబట్టి. నేను తక్కువ అంటే మనకి ప్రమాదకరం తక్కువ ఉన్నదాన్ని చూసి తెచ్చుకున్నాను. మ్యాక్సిమం అందరూ కూడా అలాగే వాడతారు. సో ఎందుకంటే అది మనం తినడానికి ఒక గింజ అనేది పండడానికి వన్ ఎయిటీ డేస్ పడుతుంది. మనం ఎట్టే పడేస్తూ ఉంటాం. నేను చాలాసార్లు అలా పడేసాను. కానీ దీన్ని పండించిన తర్వాత నాకు అర్థమైంది ఇది ఒక గింజ పండడానికి ఎంత సమయం పడుతుందని. ఇది నా ఒక్కరి కష్టమైతే కాదండి. దీన్ని నాట్లు వేసిన దగ్గర నుంచి ఇలా స్ప్రే చేసే వరకు కూడా ఎంతమంది కష్టపడుతున్నారో మీరే చూస్తున్నారు కదా. కాకపోతే ఏంటంటే ఈ అన్నాన్ని వృధా చేయడానికి చాలామంది మక్కువ చూపిస్తూ ఉంటారు. కొంచెం అన్నం ఎక్కువైందని పడేస్తూ ఉంటారు. అది చాలా ఇబ్బందికరమైన విషయం అండి. ఎందుకంటే నేను ఎంత చెప్తున్నాను దాన్ని సోది కింద తీసుకోకుండా ఒక మంచి విషయంగా తీసుకుంటే ఫ్యూచర్లో అన్నం పారబోయాలన్న ఆలోచన మన పిల్లలకి కానీ వాళ్ళ పిల్లలకి కానీ రాకుండా ఉంటుంది. అటువైపు అయితే చూసాం కదా, అది పదమూడు పద్దెనిమిది, ఇదైతే సంపద స్వర్ణ. అదైతే కొంచెం పడినట్టు అయింది కానీ ఇదైతే పడలేదు. చాలా గ్రీనిష్గా ఉంది. దాంతో పోల్చుకుంటే ఇది కొంచెం బాగుంది. ఇక్కడ చూస్తున్నాం కదా మనం పండిన తర్వాత దీనికోసం కష్టపడడానికి ఎన్ని రోజులు పట్టింది. మీకు వన్ సిక్స్టీ ఫైవ్ డేస్కి ఇలా ఉంది. అంటే ఇంకొక ఫిఫ్టీన్ డేస్ ఎందుకు ఆపాను అని అంటే ఇంకా కొంచెం గింజ అనేది గట్టి పడలేదు. సో దాని గురించి ఇంకొక పదిహేను రోజులు ఉంచవలసి వచ్చింది. మీకు చూపిస్తున్నట్టుగా అక్కడక్కడ కొంచెం షేడ్ అయినట్టు అనిపించింది కదా, అది మెంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల కొంచెం గింజకి ఎఫెక్ట్ అయింది. దానివల్ల ఏంటంటే ఇంకా తయారవ్వాల్సిన గింజ కూడా పాడైపోతుంది. చూద్దాం ఎంతవరకు అది ఏమవుతుంది ఏంటనేది. మనం ఈ పదమూడు పద్దెనిమిది వెరైటీ అనగా మిషన్ వచ్చిందండి. మిషన్ అయితే మిషన్ చేత అయితే కోయిస్తున్నాను.
చూద్దాం ఏమవుతుంది, ఎన్ని బస్తాలు అవుతాయి ఏంటనేది అయితే తెలియదు. అది కోసిన తర్వాత దాన్ని మళ్ళీ పట్టేంత వరకు కూడా మనకైతే తెలియదు. ఒక రైతుకి నాట్లు వేసిన దగ్గర నుంచి మొదలుపెట్టి అది మిల్లుకి వెళ్ళే వరకు కూడా ఎంతో టెన్షన్తో కూడుకుంది. దానికి వాతావరణం సహకరించాలి, మనుషులు సహకరించాలి, మిషన్లు సహకరించాలి, వాటర్ సహకరించాలి, వాతావరణం సహకరించాలి. ఎన్ని ఎంతమంది ఎలా సహకరించాలి మీకు అర్థమవుతుంది. మీకు ముందు పదమూడు పద్దెనిమిది చూపించాను కదా, అది కోసిన టూ డేస్ తర్వాత కటింగ్కి మనకి ఇంకొక సంపద అన్నాను కదా, అది కూడా వచ్చింది. మనకి ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ మిషన్స్ వచ్చాయి. ఒకటి ఫస్ట్ వచ్చి క్లాస్ వచ్చింది, తర్వాత ఇది వచ్చి గ్యామ్. ఇక్కడ చూశారు కదా, కోసిన తర్వాత ధాన్యాన్ని ఆరబోస్తున్నాం. ఎందుకంటే కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి త్రీ నుంచి ఫోర్ డేస్ ఆరబోస్తున్నాం. గొప్ప విషయం ఏంటంటే మనం ఈ కటింగ్ చేసి కోత కోసే టైంలో మాత్రం మనకి క్లైమేట్ చాలా బాగా సహకరించింది. ఇది వచ్చేసి డే టూ, రెండో రోజు మిషన్ కోసిన ధాన్యాన్ని ఎండబోస్తున్నాం. దీన్ని ఎండబోయాలంటే సరైన ఎండనే చూసుకోవాలి. చూపిస్తున్నాం కదా, గొప్పగా కనిపించేది ఏంటంటే మన గోల్డిష్ కలర్లో వచ్చిందండి, మంచి గోల్డ్ రంగు. ఫైనల్లీ త్రీ డేస్ ఎండిన తర్వాత మూడు రోజుల తర్వాత మన ధాన్యం అనేది అయితే మిల్లుకి వెళ్ళిపోతుంది. పంట అయితే చాలా బాగా పండిందండి. గొప్ప విషయం ఏంటంటే నేను కూడా వ్యవసాయం చేయగలను, పండించగలను అని అనిపించింది. కాకపోతే చాలా కష్టమండి. Thanks for watching.